ఈరోజు అయితే రొయ్యల పచ్చడి అయితే చేసేద్దాం. Welcome to Sarath official. దానికి కావాల్సిన వస్తువులు అయితే పట్టా, లవంగా, కొన్ని ధనియాలు వేసి బాగా ఏం చేసుకొని మిక్సీలో వేసుకోవాలి. అలా పక్కన పెట్టేసుకొని ఒకంత నూనె బాండాలు వేసుకొని దాంట్లో అయితే రొయ్యలు మొత్తం వేసేయాలి. ఇవి ముందుగానే మనం ఆగించి పెట్టేసుకోవాలి. అప్పుడే పసుపు వేసి పెట్టేసామంటే బాగుంటాయి. ఇవి వేసి మొత్తం నూనెలో అయితే బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మనమైతే వాటిని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేసుకున్నామంటే అవన్నీ పోతాయి, గట్టిగా వచ్చేస్తాయి పచ్చడికి. అందుకని లైట్గా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేగించుకోవాలి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే ఈ వీడియో మీకు పచ్చడి ఎలా చేసేది మీకైతే తెలుస్తుంది. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూడండి ఎలా ఉందో. ఒక 5 నిమిషాలు బాగా ఫ్రై చేసిన తర్వాత గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చేసి మనం ముందుగా మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అలా ప్రిపేర్ చేసుకున్న మసాలా పక్కన పెట్టేసి రొయ్యలను అయితే తీసి ఒక చిన్న గిన్నెలో అయితే వేసుకోవాలి. చూడండి, చూస్తే నోరు ఊరిపోతున్నాయి కదా, అట్టుంటుంది రొయ్యల పచ్చడి అయితే. అలా తీసి పక్కన అయితే పెట్టేసుకోవాలి ఒక హాఫ్ అన్ అవరు. తర్వాత ఒక బాండాలు తీసుకొని దాంట్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసి బాగా పచ్చి వాసన పోయేంత వరకు బాగా మరిగించాలి. కొంచెం పసుపు, రుచి సరిపడే ఉప్పు, కొంచెం కారం అయితే వేసేసుకోవాలా. అప్పుడైతే మనకి టేస్ట్ బాగుంటుంది. లాస్ట్లో మసాలా వేసుకుని ఒక నిమ్మకాయ పిండితే వేరే లెవెల్గా ఉంటుంది. చూడండి, మనకి సరిపడే కారం అయితే వేసుకోవాలి. అప్పుడైతే మనకి వేడి వేడి అన్నంలో వేసుకుని తినేటప్పుడు సూపర్గా ఉంటుంది. అలా కొంచెంసేపు బాగా మరగనిచ్చిన తర్వాత మనకు ఇందాక ఫ్రై చేసుకున్న రొయ్యలు అయితే వేసేసుకొని బాగా ఒక హాఫ్ అన్ అవర్ దాకా అయితే అటు ఇటు ఒక తిప్పుతూ అవి అయితే వేయించుకోవాలి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడి అయితే మొత్తం వేసేసి కలిపేసుకోవాలి. అప్పుడైతే సూపర్గా ఉంటుంది. దానికి మసాలా బట్టి మనం అన్నంలో కొరంత పచ్చడి వేసుకొని తింటే స్వర్గం కనిపిస్తుంది, అలా ఉంటుంది. చూడండి, మా అమ్మ అయితే మొత్తం కలిపేస్తూ ఉంది. ఆ కలర్ చూడండి, కలర్ చూస్తేనే టెంప్ట్ అయిపోతారు, అలా ఉంది. చూడండి, ఒక అరగంట దాకా మొత్తం కలిపేసుకొని కింద అయితే పెట్టేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.